Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు ఒకేసారి ఈ రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. ఇంకా జమ కాని రైతులు వెంటనే ఇలా చేశారంటే ఆ రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. అలాగే జిల్లాల వారీగా డబ్బులు జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటిగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి మొదటి వారంలో రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు జమ కాబోతున్నాయి. పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని అయితే ఈరోజు కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొత్త జీవో అనేది కూడా జారీ చేయడం జరిగింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ లింక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.